గౌరీ ఇంట్లో కూరగాయలు కోస్తూ టీవీ చూస్తుంది. టీవీలో రెండు నెలలుగా అమ్మాయిలను కిడ్నాప్ చేస్తున్న గ్యాంగ్ గురించి న్యూస్ వస్తుంది. ఆ న్యూస్ విన్న గౌరీ తన చెల్లెల్ని పిలిచి సంధ్య ఎక్కడే అని గౌరీ తన చెల్లిని అడుగుతుంది. ఇందాకే షాప్కు వెళ్ళిందక్క, వెళ్ళి కూడా హాఫ్ అన్ అవర్ అవుతుంది అని గౌరీతో అంటూ ఫోన్ సంధ్యకు చేస్తుంది. గౌరీ మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోపక్క సంధ్య షాప్ నుంచి ఇంటికి నడుచుకుంటూ వస్తూ ఉంటే తన వెనక నుంచి ఒక సుమో వస్తుంది. అందులో నుంచి ఒక నలుగురు రౌడీలు దిగి సంధ్యను బలవంతంగా సుమోలో ఎక్కించి కిడ్నాప్ చేస్తారు. ఇక ఇంట్లో మాత్రం గౌరీ చెల్లెలు శంకర్తో అమ్మాయిలను కిడ్నాప్ చేస్తున్న కేసులు పెరుగుతున్నాయని అలర్ట్గా ఉండమని న్యూస్ వచ్చింది అని సంధ్య గురించి చెప్తూ కంగారు పడుతూ ఉంటుంది. నేను చూస్తాను అని శంకర్ బైక్పై వెళ్తాడు. కట్ చేస్తే వాళ్ళ జీవితంలో గొప్ప మలుపు అనుకోని మంచి జరగబోతుంది అని జోగమ్మ చెప్తూ ఉంటుంది. జోగమ్మ అలా చెప్పేటప్పుడు గౌరీ రోడ్డుపై నుంచి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మరోపక్క శంకర్ బైక్లో వస్తూ ఉంటాడు. ఇద్దరు సంధ్య కిడ్నాప్ అయిన ప్లేస్ వద్దకి వస్తారు. అక్కడ తన బ్యాగ్ కింద పడి ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.